నమస్తే అండి. Welcome back to Maa Poojagadhi YouTube channel. ఈ రోజు అయితే మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ రోజు మన వీడియో వచ్చి నాగపోలేరమ్మ తల్లి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా welcome back to Maa Poojagadhi YouTube channel. మరి ఆలస్యం ఎందుకు, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మీరు చూస్తున్న అమ్మవారి పేరు నాగపోలేరమ్మ తల్లి. ఎవరైనా కోర్టు తగాదాలు, భూ తగాదాలు, సంతాన సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఖచ్చితంగా నాగపోలేరమ్మ తల్లి దర్శనం అయితే చేసుకోండి. అందుకైతే అనుకున్నవన్నీ జరిగాయి, మీకు కూడా జరుగుతాయని ఒక నమ్మకం, ఒక విశ్వాసంతోనైతే మీరు ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాలండి. ఈ గుడి ఎక్కడో లేదండి, మన విశాఖపట్నం గాజువాకలోని సింహగిరి కాలనీలోనైతే ఈ అమ్మవారు అయితే వెలిసారండి. ఇక్కడికి వందలాది మంది భక్తులు అయితే వస్తున్నారు. వాళ్ళ కోరికలు అవి తీరుతున్నాయండి. అందులో ప్రతి మంగళవారం అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు అనేవి నిర్వహిస్తారు. పంతులు గారు అయితే దగ్గరుండి పూజ అనేది మన చేతి చేయిస్తారు. దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే మంగళవారం పూట దర్శనానికి వెళ్ళండి. పంతులు గారు దగ్గరుండి మీ చేత పూజలు అవి చేపిస్తారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఎవరైతే సంతానం కోసం బాధపడతారో ఒక్కసారి ఈ అమ్మవారిని అయితే దర్శించుకోండి. మొదట అయితే ఇక్కడ గుడి ఉండేది కాదండి. ఫస్ట్ ఇక్కడ ఒక పుట్టు ఉండేది. అందరూ నాగల చవితికి వెళ్ళి అక్కడ పుట్టలో పాలు అది వేశారు. క్రమక్రమంగా అమ్మవారి గుడి అనేది అయితే కట్టారు. గుడి అయితే కట్టి ఎక్కువ ఇయర్స్ అసలు అవ్వలేదండి. కానీ అమ్మవారు కోరిన కోరికలు తీర్చడము, జనాలకు అనుకున్న పనులు అవ్వడం వల్ల గుడి అయితే చాలా బేగా అభివృద్ధి అనేది జరుగుతుందండి. చాలా ఫాస్ట్ గా అభివృద్ధి జరిగింది. ఒకప్పుడైతే కొంతమంది జనాలు ఇక్కడ వీధిలోని ఊర్లోని తెలిసిన జనాలు మాత్రమే వచ్చేవారు. కానీ ఇప్పుడిప్పుడైతే ఎక్కడెక్కడ నుండో ఎవరెవరో వస్తున్నారండి. వాళ్ళకి అలాగే అవుతున్నాయి. అలాగే ఈ గుడి దగ్గర మంగళవారం పూజ చేసుకోవడానికి అక్కడ గుడి దగ్గరలోని కూడా స్టే చేస్తూ పూజలు అనేవి చాలా మంది చేయించుకుంటున్నారు. బయట నుండి వచ్చి పూజలు చేయించుకుంటున్నారు. అంత సత్యమైన తల్లండి. అందుకే మన ఛానల్లోనైతే నేను నాగపోలేరమ్మ తల్లి టెంపుల్ కోసం, ఆ గుడి విశేషత కోసం అయితే మాత్రం ప్రత్యేకంగా నేను ఈ వ్లాగ్ అనేది చేసి పెడుతున్నాను. ఎప్పుడో పెడదాం అనుకున్నాను, నేను ఎప్పుడో తీసిన, బట్ ఇప్పుడు అవన్నీ గ్యాదర్ చేసి నేను ఎడిట్ చేసి పెడుతున్నాను. మన సబ్స్క్రైబర్స్ లోని మన వ్యూవర్స్ లోని ఎవరైనా కూడా సంతానం కోసం కానీ, కోర్టు తగాదాలు, భూ సమస్యలతో ఎవరైనా బాధపడినట్టయితే ఒక్కసారి అమ్మవారి గుడికి అనేది వెళ్ళండి. ఇది
కమలే కమలాలయ ప్రసీద భగవాయ స్వ గోపతిష్టమైనో నాగ వైష్ణవి లోహితాయ. అమ్మలగన్నమ్మ కల్పవల్లి శ్రీ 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 నాగపోలేరమ్మ తల్లి, నీకు దేవి ఇంతకు ముందుకే అలాగే లోపల పెట్టేసి.
జై.
వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thanks అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్. Thanks.